గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Appasani Rajesh గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్. సార్, ఎలక్షన్ డేట్ దగ్గర పడుతుంది, ఇంకా మూడు రోజులు ఉంది. మరి మూడు రోజుల్లో ఎవరి స్ట్రాటజీ ఏ విధంగా ఉండబోతుంది?
అధికార పార్టీ వారి వ్యూహం అయితే చాలా స్పష్టంగానే ఉంది. తాము చేసిన సంక్షేమం, తాము చేసిన అభివృద్ధి గురించి జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే స్పష్టం చేస్తూ ఉన్నారు. అదే సందర్భంలో ప్రతిపక్ష పార్టీలు అంటే ఎన్డీఏ కూటమి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అభివృద్ధి నిరోధక పరిపాలన చేసింది, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసింది, ప్రకృతి వనరులు లూటీ జరిగింది, ఇట్లా రకరకాల ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మీరు అన్నట్టుగానే రేపు సాయంత్రం ఐదు గంటలకి ప్రచార పర్వం ముగిసిపోతుంది. నెక్స్ట్ థర్టీన్త్ మార్నింగ్కి పోలింగ్ కూడా బిగిన్ అవుద్ది. ఖచ్చితంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ పౌర సమాజం ఒక క్రాస్ రోడ్లో నిలబడి ఉంది. విభజన జరిగిన రాష్ట్రం, రాజధాని కూడా పూర్తిగా రూపుదిద్దుకొని రాష్ట్రం, విద్యా వైద్యం ఉపాధికి ఇప్పటికీ పక్క రాష్ట్రాల మీద ఆధారపడుతున్న రాష్ట్రం, పారిశ్రామికీకరణ పెద్దగా లేని రాష్ట్రం, ప్రధానంగా గ్రామీణ నేపథ్యం ఉన్న రాష్ట్రం. ఇటువంటి స్థితిలో అంటే దక్షిణాదిలో ఉన్న మిగిలిన రాష్ట్రాల సరసన ఆంధ్రప్రదేశ్ని పోల్చి చూసినప్పుడు గ్రోత్ కారిడార్గా ఉండాల్సిన ఒక నగర నిర్మాణము ఆంధ్రప్రదేశ్లో జరగలేదు. నగర నిర్మాణం లేదు, అంటే ఒక అద్భుతమైన సమగ్రమైన నగరం లేదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. అదే సందర్భంలో ఉపాధి కల్పనకి అష్యూరెన్స్ ఇవ్వగలిగే పారిశ్రామిక కారిడార్లు లేవు. ఇవి సాధించుకోదగిన ప్రభుత్వం కావాలి అని చెప్పని రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారిని ఎంపిక చేసుకున్నారు, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారిని ఎంపిక చేసుకున్నారు. ఇప్పుడు పోటీ పడుతున్న ఇరు పక్షాలు ఒక ఐదు సంవత్సరాలు వారు పాలి పాలించారు, ఒక ఐదు సంవత్సరాలు వీరు పాలించారు. ఇప్పుడు మళ్ళీ ఈ రెండు పక్షాల మధ్య హోరాహోరీ పోటీ నడుస్తుంది. ఎన్నికలకు సమాయత్తం అవుతూ ఉన్నారు. ఎన్నికలు కూడా ప్రజల ముంగిటకు వచ్చేసినాయి. ఇవాళ ప్రజలు ఏ నిర్ణయం తీసుకోవాలి? ప్రస్తుతం పాలకుడుగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ఆనాటి ప్రభుత్వం మీద చాలా ఆరోపణలు చేశారు. ఆయన గత ప్రభుత్వం మీద చాలా ఆరోపణలు చేశారు. ఆనాటి ప్రభుత్వం ఆరు లక్షల కోట్ల అవినీతికి పాల్పడిందన్నారు. ఆనాటి ప్రభుత్వం తీసుకున్న చాలా నిర్ణయాలు జగన్మోహన్ రెడ్డి గారి సామాజిక వర్గ ప్రయోజనాల కోసం తీసుకున్నారన్నారు. ఆనాడు సంకల్పించిన రాజధాని నిర్మాణం కూడా జగన్మోహన్ రెడ్డి గారి సామాజిక వర్గీయుల కోసమే నిర్మాణం జరుగుతుందన్నారు. ఇట్లా రకరకాల ఆరోపణలతోటి ప్రజల్లో ఆ ప్రభుత్వం మీద, ఆ పార్టీ మీద, ఆ పాలకుడి మీద వ్యతిరేక భావన రగిలించగలిగారు, తెప్పించుకోగలిగారు, వాటిని తనకు అనుకూలంగా సానుకూలంగా మలుచుకోగలిగారు. అదే సందర్భంలో తనకి ఒక ఛాన్స్ ఇచ్చి అధికారం కట్టబెడితే తాను ఏం చేస్తాననేది కూడా చాలా వాగ్దానాలు చేశారు. యువతని లక్ష్యంగా చేసుకొని మెజార్టీ ఎంపీ స్థానాలు నాకు ఇవ్వండి, నేను ప్రత్యేక హోదా సాధిస్తా, ప్రత్యేక హోదా సాధన ద్వారా పదమూడు జిల్లాల్ని పదమూడు హైదరాబాద్గా అభివృద్ధి చేస్తా, ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెట్టుబడులను రప్పిస్తా, వలసలు లేని ఉపాధి కల్పిస్తా, లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తా, మెగా డిఎస్సి కండక్ట్ చేస్తా, ఇట్లా రకరకాల వాగ్దానాలు చేశారు. సహజంగానే యువత ఇటువంటి వాగ్దానాల పట్ల అట్రాక్ట్ అవుతారు. ఎందుకు ఇక్కడ ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారు కలిసి వచ్చిన అంశం ఏంటి ఇందులో? చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళిద్దరిని పోల్చి చూసినప్పుడు చంద్రబాబు నాయుడు గారి కన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై రెండు సంవత్సరాల వయసులో చిన్నవారు. దాంతో ఈ కొత్త జనరేషన్ యువత అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఈయన మా వయసుకు దగ్గరగా ఉన్న నాయకుడు, మా జనరేషన్ ఆస్పిరేషన్స్ని అడ్రస్ చేయగలిగే నాయకుడు, ఈయన్ని మనం ఓన్ చేసుకోవచ్చు, ఈయన వెనక వెనక మనం ర్యాలీ అవ్వచ్చు, రేపటి రోజున మన కెరీర్ సుస్థిరం చేయగలిగే నాయకుడు ఈయన అని చెప్పని భావించారు. అల్టిమేట్గా జగన్మోహన్ రెడ్డి గారికి అది లబ్ధి చేకూర్చింది. మహిళలకి మద్యపాన నిషేధ వాగ్దానం చేశారు, ఉద్యోగులకి మరిన్ని వాగ్దానాలు చేశారు. ఇట్లా రకరకాల వాగ్దానాల నేపథ్యంలో పాలకుడుగా జగన్మోహన్ రెడ్డి గారికి పదవి బాధ్యతలు దక్కాయి. ప్రతిపక్ష నాయకుడి స్థాయి నుంచి పాలకుడిగా రూపాంతరం చెందారు ఆయన. నూట యాభై ఒక్క స్థానాలతో అసెంబ్లీలో అధికారం దక్కింది, ఇరవై రెండు పార్లమెంటు స్థానాలు దక్కినాయి. ఇవాళ ఐదు సంవత్సరాల ఆ పాలన చూశారు, ఐదు సంవత్సరాల ఈ వాగ్దానాలు చేసిన నాయకుడి పాలన చూశారు. నేను ఇందాక చెప్పినట్టుగానే ఇవాళ ప్రజల ముందు వీరు ఇరువురు నిలబడి ఉన్నారు. ఒక స్పష్టతతో కూడిన నిర్ణయం ప్రజలు తీ తీసుకోవాలి కదా. తీసుకునే ప్రాసెస్లో ప్రజల ఆలోచన ఎట్లా ఉంది? జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వాగ్దానాల్లో ఎంత స్థాయిలో నెరవేర్చారు? ప్రత్యేక హోదా సాధన నో, మెగా డిఎస్సి నో, పెట్టుబడులు వరద పారించడం నో, పారిశ్రామికీకరణ పెంచడం నో, వలసలు లేని ఉపాధి నో, ఇప్పటికీ వలసల మీద ఆధారపడుతున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో మద్యపాన నిషేధం నో, ఉద్యోగులకు చేసిన మెరుగైన పీఆర్సీ ఇస్తా, క్రమం తప్పకుండా డిఎల్ ఇస్తా, సిపిఎస్ రద్దు చేస్తా, అన్నీ అంటే అన్రిజాల్వ్డ్ ఇష్యూసే. ఇట్లా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగాన్ని రెగ్యులరైజ్ చేస్తున్నారు, అంగన్వాడీ ఆశా వర్కర్లకి తెలంగాణ కన్నా మెరుగైన ప్యాకేజ్ ఇస్తున్నారు. ఒక్కో వర్గాన్ని లక్ష్యంగా చేసుకొని చాలా వాగ్దానాలు చేశారు. ముఖ్యంగా ఆయన పుట్టి పెరిగిన రాయలసీమ, వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి దశాబ్దాల కాలం పాటు వాళ్ళ కుటుంబానికి అండదండలు అందిస్తున్న రాయలసీమ, యాభై రెండు స్థానాలు రాయలసీమలో ఉంటే నలభై తొమ్మిది స్థానాలు ఆయన కట్టబెట్టారు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇరువురు రాయలసీమ వాసులే. అయినా సరే రాయలసీమ చంద్రబాబు నాయుడు గారిని ఇగ్నోర్ చేశారు, జగన్మోహన్ రెడ్డి గారిని ఓన్ చేసుకున్నారు. Out of fifty to forty nine seats రావడం అంటే తంపింగ్ మెజార్టీ. అంతటి విజయం దక్కిన జగన్మోహన్ రెడ్డి గారు ఆ రాయలసీమకి ఏం చేశారు?
రాయలసీమ వాసుల నుంచి ఒక హై ఎక్స్పెక్టేషన్ తోటి ఆయనకి ఓట్లేశారు, గెలిపించుకున్నారు. వెనక్కి తిరిగి చూసుకుంటే ఐదేళ్ల తర్వాత అక్కడ ఇరిగేషన్ ప్రాజెక్టులు ఎలా ఉన్నాయి ఎలా ఉన్నాయి పారిశ్రామికీకరణ రెండు వేల పంతొమ్మిది తర్వాత పురోగతే లేదు. అగ్రికల్చర్ పరంగా గత ప్రభుత్వ హయాంలో లక్షలాది ఎకరాలకి డ్రిప్ పరికరాలు నైంటీ పర్సెంట్ సబ్సిడీతోటి ఇస్తే ఈ ప్రభుత్వ హయాంలో ఆ పథకాన్ని కొండెక్కిచ్చారు. ఇట్లా చూసుకుంటే ఇదే మనం ఈ జగన్మోహన్ రెడ్డి గారి పట్ల చూపించిన నమ్మకానికి ప్రతిఫలం మనకు దక్కింది అని చెప్పని రాయలసీమ కూడా పునరాలోచించుకుంటూ ఉంది. తర్వాత రాష్ట్రానికి గుండెకాయ లాంటి రాజధాని నిర్మాణం, రాజధాని నిర్మాణ పనులు స్తంభింపబడ్డాయి. మూడు రాజధానుల ప్రతిపాదనతో ముందుకొచ్చిన ఎక్కడ వేసిన గొంగలు అక్కడలాగానే ఉంది. పోలవరం ప్రాజెక్టు ఐదు సంవత్సరాల కాలం గడిచిపోయిన రెండు వేల పంతొమ్మిదికి ముందు గత ప్రభుత్వ హయాంలో ప్రతిపాదించిన సెకండ్ డిపిఆర్ ఇప్పటివరకు ఆమోదం పొందలేదు. వీటన్నిటి నేపథ్యంలో ప్రజలకు ఒక స్పష్టత వచ్చేసింది. ఇప్పటికే ప్రజలు ప్రభుత్వం పట్ల భావన ఏంటి అనేది గతంలో జరిగిన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్స్ సందర్భంగానే తేటతెల్లం చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారిలో మాత్రం కొంత ఆత్మవిశ్వాసం అనాలా, అతి విశ్వాసం అనాలో ఆయన why not one seventy five అంటున్నారు. కుప్పంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఓడిస్తా అంటున్నారు. ఇటువంటి నేపథ్యంలో ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదు అని చెప్పని ఇవాళ ప్రధాన ప్రతిపక్ష పార్టీలు తెలుగుదేశం, జనసేన, కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ కలిపి కూటమిగా పోటీ చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో వైసీపీ పార్టీ నాయకుల మీద రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఆరోపణలు ఉన్నాయి. ప్రకృతి వనరుల లూటీకి సంబంధించిన ఆధారాలు ఉన్నాయి. నేరపూరిత చర్యలకు పాల్పడ్డ నాయకులను కాపాడుతున్నారు అన్న భావన జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రజల్లో బలపడిపోయింది. అనంతబాబుని కాపాడినా, అవినాష్ రెడ్డిని కాపాడినా, ఎన్ని అవినీతి ఆరోపణలు ముంచు ముంచుకొచ్చిన తన శ్రేణుల్ని, తన నాయకుల్ని కట్టడి చేసే ప్రయత్నం జరగకపోవటం, ఇటువంటి నేపథ్యంలో ఏ నమ్మకం అయితే జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ప్రజలు చూపించారో ఆ నమ్మకాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కోల్పోయారనేది వాస్తవం. నూటికి నూరు పాళ్ళు రెండు వేల పంతొమ్మిది నాటి సానుకూల పరిస్థితుల్ని అంది వచ్చిన అవకాశాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తనకు తానుగా కాలదనుకున్నారు.
సార్, అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకత ఉంది అని చెప్పేసి మీరు అంటున్నారు, కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇంటర్వ్యూలో కేవలం అభివృద్ధి అంటే ఏంటి, తానేమనుకున్నారు అనేది చాలా స్పష్టంగా చెప్పారు. నిజానికి వాస్తవమే కదా. ఈరోజు అభివృద్ధి అంటే గవర్నమెంట్ స్కూల్స్కి పిల్లల్ని పంపించాలి, అంతా ప్రైవేట్ వైపే కదా అందరూ చదువుతున్నారు, అందరూ ఇంగ్లీష్ మీడియాన్ని చదివించలేరు. మరి ఆయన చేసింది కరెక్టే కదా. దాని మీద ఆ తల్లిదండ్రులు గవర్నమెంట్ స్కూల్కి పంపించడం కోసం, ఆ ఆసక్తి కలగడం కోసం అమ్మ ఒడి లాంటి పథకాలను తీసుకొచ్చి ఈరోజు చాలామంది పిల్లలు గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకుంటున్నారు, అది కూడా ఇంగ్లీష్ మీడియం. మరి ఇది మంచి పనే కదా, ఎందుకు వ్యతిరేకత వస్తుంది? అలానే కొన్ని పనులు చేశారు, అభివృద్ధి చేశారు. ఇప్పుడు మళ్ళీ అంటున్నారు, మళ్ళీ నాకు ఇస్తే మీ దృష్టిలో అభివృద్ధి అంటే సాఫ్ట్వేర్ కంపెనీస్ని తీసుకురావడం, ఫ్యాక్టరీస్ని తీసుకురావడం అయితే మళ్ళీ నాకు అధికారం ఇవ్వండి, నేను చేసి చూపిస్తాను అంటున్నారు. మరి వాస్తవానికి ఆయన చేసింది మంచి పనే కదా. ఇప్పుడు
ఇక్కడ ఒక అంశం ఏంటి అంటే, మీరు చెప్తున్న దాన్ని సంక్షేమం అంటారు, అభివృద్ధి అంటారు. అంటే తల్లులకి సంవత్సరానికి ఇంతని డబ్బులు ఇవ్వటాన్ని సంక్షేమం అంటారు, దాన్ని అభివృద్ధి అంటారు.
కానీ దాని వెనుకున్న కారణం ఉంది కదా.
నేను నేను చెప్తున్నా అదే. ఇవాళ పిల్లల్ని చదివిస్తారు జగన్మోహన్ రెడ్డి గారు ఆశించినట్టుగానే, అంటే స్కూల్స్లో బెటర్ ఫెసిలిటేషన్ ద్వారా, మెరుగైన వసతుల కల్పన ద్వారా పిల్లల్ని చదివిస్తానంటున్నారు. ఈ వసతుల కల్పన సరే, అంటే స్కూల్స్కి రంగులేసి కొత్త ఫర్నిచర్ పెట్టేస్తే స్కూల్స్ అద్భుతంగా పనిచేసేట. డిఎస్సి కండక్ట్ కండక్ట్ చేయలేదే ఐదు సంవత్సరాల కాలంలో. అంటే పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత ఇప్పటికీ పదహారు డిఎస్సి నోటిఫికేషన్స్ విడుదలైనాయి. ఈ పదహారు డిఎస్సి నోటిఫికేషన్స్ విడుదలైతే అంటే టీచర్ రిక్రూట్మెంట్, స్టూడెంట్ టీచర్ ఆ రేషియో ప్రాపర్గా మెయింటైన్ అవ్వాలి కదా. ఇవాళ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాడు జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా ఎన్నికల సభలో చెప్పింది ఏంటి, ముప్పై తొమ్మిది వేల ఉపాధ్యాయ నియామకాలు ఖాళీగా ఉంటే చంద్రబాబు నాయుడు గారు పదహారు వేలకు సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేశారు. నాకు అధికారం ఇవ్వండి, ఈ మిగిలి ఉన్న ఇరవై మూడు వేల టీచర్ ఉద్యోగాన్ని సింగిల్ స్ట్రోక్లో మెగా డిఎస్సి ద్వారా భర్తీ చేస్తానని చెప్పారు. అంటే విద్యా వ్యవస్థ మీద జగన్మోహన్ రెడ్డి గారికి నిజమైన కన్సర్నే ఉండున్నట్టయితే టీచర్ల నియామకం జరగకుండా స్కూల్స్కి రంగులేస్తే పాఠాలు చెప్పేది ఎవరు? టీచర్లు కావాలి కదా. ఐదు సంవత్సరాల టెన్యూర్లో నేను ఇందాక చెప్పినట్టుగానే పదహారు డిఎస్సీలు ఇప్పటివరకు విడుదలైనవి. ఎనిమిది డిఎస్సీలు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో జరిగినాయి, ఉమ్మడి రాష్ట్రంలో కానీ విభజన జరిగిన రాష్ట్రంలో కానీ. మూడు డిఎస్సీలు ఎన్టీ రామారావు గారి హయాంలో జరిగినాయి. అంటే తెలుగుదేశం హయాంలో పదకొండు డిఎస్సీలు అమలు జరిగినాయి. రాజశేఖర రెడ్డి గారి హయాంలో రెండు జరిగినాయి. కిరణ్ కుమార్ రెడ్డి గారి హయాంలో ఒకటి జరిగింది. కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి హయాంలో ఒకటి జరిగింది. నాలుగు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో నాలుగు డిఎస్సీలు, అంటే పదిహేను డిఎస్సీలు అయినాయి అక్కడికి. పదహారో డిఎస్సీ నోటిఫికేషన్ జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేశారు. ఎప్పుడు విడుదల చేశారు? పుణ్యకాలం అంతా పూర్తయిపోయిన తర్వాత కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లోకి వస్తుండగా అప్పుడు నోటిఫికేషన్ విడుదల చేసి ఎగ్జామ్ షెడ్యూల్ డిసైడ్ చేశారు. కోడ్ ఆఫ్ కాండక్ట్ ఓవర్లాప్ అవడంతో డిఎస్సి క్యాన్సిల్ అయింది, పరీక్షల నిర్వహణ సాధ్యం కాల. అంటే ఐదు సంవత్సరాల టెన్యూర్లో not even a single D S C. వాళ్ళ నాన్నగారి హయాంలో రెండుసార్లు డిఎస్సి నియామకం జరిగింది. కిరణ్ కుమార్ రెడ్డి గారు ఒకసారి చేశారు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ఒకసారి విజయభాస్కర్ రెడ్డి గారు ఒకసారి చేశారు. ఎందుకని జగన్మోహన్ రెడ్డి గారికి విద్యావ్యవస్థ పట్ల అంతటి చిత్తశుద్ధి కన్సర్నే ఉన్నట్టయితే ఎన్నికల ముందు ఆయనే వాగ్దానం చేశారు మెగా డిఎస్సి కండక్ట్ చేస్తా అని చెప్పని. ఆ దిశగా ఎందుకు చర్యలు తీసుకోవాలా? Proper trained English medium teachers అని నియామకం చేపట్టాలి కదా. చేపట్టకుండా తన కార్యకర్తలకి కాంట్రాక్టుల కోసం అని చెప్పని స్కూల్స్కి రంగులేశాను, బిల్డింగులకి మెరుగులు దిద్దితే పాఠాలు రావు. మెరుగైన పరిజ్ఞానం ఉన్న ఉపాధ్యాయుల నియామకం జరిగితే పిల్లలకు చదువు వస్తుంది. ఇవాళ ప్రభుత్వ రంగంలో ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టారు, మీరే ఆద్యులా దానికి? ట్రాన్స్ఫార్మ్ ట్రాన్స్ఫార్మింగ్ పీరియడ్లో మీరు వచ్చారు. ఇప్పుడు ఎస్ మీరు డెసిషన్ తీసుకున్నారు, జాతీయ విద్యా హక్కు చట్టాన్ని ఉల్లంఘించి తెలుగు భాషని, తెలుగు మీడియంని రద్దు చేసి పెట్టాలని ప్రయత్నం చేశారు. కానీ సుప్రీంకోర్టు ఇంటర్వెన్షన్ తోటి తెలుగు మీడియం కూడా ఆప్షన్గా ఉంది. అయినా ఇప్పుడు మీరు నాడు నేడు పేరిట వేల కోట్లు ఖర్చు పెట్టారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకి ఇరవై మూడు ఇరవై నాలుగుకి అమ్మఒడి లబ్ధిదారుల సంఖ్య ఎందుకు తగ్గింది అంటే ప్రభుత్వ స్కూల్స్ నుంచి డ్రాప్అవుట్స్ పెరిగాయి. ప్రైవేట్ స్కూల్స్కి ఎందుకు వెళ్తున్నారు? మీరు అమ్మఒడి ఇస్తున్నా కూడా, స్కూల్స్ని ఇంతగా మేము ఆధునీకరిస్తున్నామని చెప్పని చెప్తున్నా కూడా ప్రభుత్వ స్కూల్స్లో ఎందుకు అడ్మిషన్స్ తగ్గాయో చెప్పండి మొట్టమొదట. మీరు రెండో తరగతి వరకు ప్రైమరీ విద్య, మూడో తరగతి నుంచి తీసుకెళ్లి హై స్కూల్ విద్యలో మెర్జ్ చేశారు. ఆ మెర్జ్ చేసిన పర్యవసానం ప్రతి గ్రామంలో హై స్కూల్స్ ఉన్నాయా? ప్రతి గ్రామంలో ఎలిమెంటరీ స్కూల్స్ ఉన్నాయి. ఒకటి నుంచి ఐదో తరగతి వరకు ప్రతి గ్రామంలో ఎలిమెంటరీ స్కూల్స్ ఉన్నాయి. ఐదో తరగతి పూర్తయ్యేటప్పటికి పిల్లవాడికి ఒక ఏజీ, శరీరంలో ఎదుగుదల వస్తుంది. అక్కడి నుంచి ఒక మూడు కిలోమీటర్లలోనో నాలుగు కిలోమీటర్లలో ఉన్న హై స్కూల్కి ప్రయాణించగలిగే శక్తి సామర్థ్యాలు అమరుతాయి. మీరు మూడో తరగతి పిల్లాడిని హై స్కూల్కి పంపిస్తే హై స్కూల్ దూరంగా మారిన నేపథ్యంలో, పిల్లలకి ఆ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ లేని నేపథ్యంలో వాళ్ళు తల్లిదండ్రులు వాళ్ళని ఎలిమెంటరీ స్కూల్ నుంచి డ్రాప్ చేయించి ప్రైవేట్ స్కూల్స్లో జాయిన్ చేసుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి ప్రైవేట్ స్కూల్స్ ట్రాన్స్పోర్ట్ ప్రొవైడ్ చేస్తున్నాయి కాబట్టి. మూడు నాలుగు లక్షల మంది పిల్లలు ఇవాళ ప్రైవేట్ రంగానికి మళ్ళారు. ఇది ప్రభుత్వ వైఫల్యం కాదా? అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఇందాక ప్రస్తావించిన ఇంటర్వ్యూస్ నేను కూడా చూసా. ఆయన ఏం చెప్తున్నారు? నేను పోర్టుల నిర్మాణం చేస్తున్నా.
అవును.
పోర్టుల నిర్మాణం చేస్తారు, బస్ స్టాండ్లు కడతారు, బస్సులు ప్రయాణించడానికి ప్రయాణికులు కదా కావాల్సింది. పోర్టుల నిర్మాణం చేస్తారు మీరు. పోర్టుల ద్వారా సరుకు రవాణా సాగించడానికి కావాల్సిన పారిశ్రామికీకరణ జరగనప్పుడు, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్కి ఆస్కారం లేనప్పుడు, వాణిజ్య అవకాశాలు అవసరాలు పెరగనప్పుడు మీరు ఉత్త పోర్టుల నిర్మాణం చేసే ప్రయోజనం ఏంటి? అద్భుతమైన ఇన్ఫ్రా ఇన్ఫ్రాస్ట్రక్చర్ తోటి ఒక అడ్వాన్స్డ్ బస్ స్టాండ్ నిర్మాణం చేస్తే ప్రయోజనం లేదు కదా. అందులో నిల నిలబెట్టడానికి ప్రయాణించడానికి బస్సులు ఉండాలి, ఆ సౌకర్యం అందుకోవడానికి ప్రయాణికులు ఉండాలి. లాజిస్టిక్స్ ముఖ్యం కదా. ఇవాళ పారిశ్రామిక పారిశ్రామికీకరణ పెరిగి తీరాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఎంఎస్ఎంఈల ద్వారా ఇరవై లక్షల ఉపాధి కల్పించానని చెప్పని బొంకుతా ఉన్నారు. పాలకుడికి పాలకుడిగా ఉన్న వాళ్ళకి క్రెడిబిలిటీ ఇంపార్టెంట్. రెండు లక్షల ఎంఎస్ఎంఈలు ఉన్నాయి. ఆన్ అండ్ యావరేజ్ ఒక్కొక్కళ్ళు పది మంది చొప్పున రెండు ఇరవై లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేస్తున్నారని చెప్పని సత్యదూరమైన ప్రజలను వంచించే మాటలు చెప్తా ఉన్నారు.
కానీ మీరు ఏదైతే ఉపాధి అన్నారో దీనికి సంబంధించి కూడా ఆయన ఒక క్లారిటీ అనేది ఇచ్చారు. అంటే తను అభివృద్ధి, ఉపాధి కల్పించడం అంటే దాని అర్థం ఏంటంటే పేదవాడు మధ్యతరగతి కుటుంబానికి చేరుకోవడం, మధ్యతరగతి వాడు ఇంకొంచెం మంచి స్థాయికి వెళ్ళడం. అంతేగాని బంగ్లాలు కట్టాలి, కారుల్లో తిరగాలి, విలాసవంతమైన జీవితాలు అనుభవించాలి అని నేను కోరుకోలేదు. ఒక స్టేజ్ నుండి ఇంకొంచెం ఒక మెట్టు ఎక్కించాలని నేను కోరుకున్నాను, అదే నేను చేసి చూపించాను అని చెప్పారు. అంటే తనటి తనంతట తాను ఇన్వెస్ట్ చేసుకోగలగాలి, అది నేను కల్పించాను అని చాలా క్లియర్ కట్గా ఇంటర్వ్యూలో జగన్మోహన్ రెడ్డి చెప్పారు.
ఎస్, అడ్మిట్ అవుదాం. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం ఏంటి అంటే పేదలు మధ్యతరగతి వారుగా రూపాంతరం చెందారు. ఎంత పర్సంటేజీ పేదల నుంచి మధ్యతరగతిగా రూపాంతరం చెందారో అంతమందికి సంబంధించిన రేషన్ కార్డులు క్యాన్సిల్ చేయమనండి. వాళ్ళు మధ్యతరగతిగా ఎదిగిపోయారు కదా, వాళ్ళకి ఇంకా ప్రభుత్వ సంక్షేమ పథకాలు లబ్ధి అందించాల్సిన నెస్టీ లేదు కదా. ఆయనే చెప్తున్నారు కదా, వాళ్ళు ఆర్థికంగా స్థిరపడ్డారు, నేను వాళ్ళని స్థిరపరిచానని చెప్పని చెప్తున్నారు కదా. ఎంత స్థాయిలో స్థిరపడ్డారో, ఎన్ని లక్షల మంది ఈయన వల్ల ఆర్థికంగా ఎదిగారో, ఏ పథకాల వల్ల ఆర్థికంగా ఎదిగారో చెప్పమనండి. సంవత్సరానికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఒక మహిళకి ఇస్తే ఒక కుటుంబం పేద కుటుంబం నుంచి మధ్యతరగతికి ఎదుగుట ఎదగడం సాధ్యపడుద్దా? సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ లోన్స్ ఉండే గతంలో క్రెడిట్ క్యాంపులు కండక్ట్ చేసేవారు. లక్ష రూపాయలు సిక్స్టీ పర్సెంట్ సబ్సిడీతోటి ప్రభుత్వాలు రుణాలు ఇచ్చేయి. ఆ క్రెడిట్ క్యాంపులు మొత్తాన్ని రద్దు చేసింది ప్రభుత్వం. Not even a single credit camp. Self employment ప్రమో ప్రమోషన్కి ఐదు సంవత్సరాల కాలంలో ఒక్క క్రెడిట్ క్యాంపు కండక్ట్ చేయలే. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్కి ప్రభుత్వం ప్రోత్సాహం అందించడం అంటే అది. అంతేగాని ఆయన చెప్తున్నారు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై తోటి పశువులు కొనుక్కున్నారు అని చెప్పని. పద్దెనిమిది వేల ఏడు వందల యాభైకి పశువు వచ్చుద్దా? దూడపిల్ల కూడా రాదు. ఒకసారి బయట ప్రపంచంలోకి వెళ్ళి గేదె ఖరీదు ఎంత ఉందో ఒకసారి ఆయన ఎంక్వైరీ చేసుకుంటే ఆ పరిజ్ఞానం తెలుసుకు, అంటే తెలియకపోతే తెలుసుకోవాలి. అంతేగాని మభ్యపెట్టే ఉపన్యాసాలు ప్రవచనాలు చెప్తే ప్రజలు సిద్ధంగా లేరు వీటిని పరిగణలోకి తీసుకోవడానికి. నూటికి నూరు రూపాయలు వాళ్ళ ఆయనే చెప్తున్నారు పేదవాడు చదువుకోవద్దా అని. ఎస్, పేదవాడు చదువుకోవాలి. అన్ని కులాలు, అన్ని తరగతులు, అన్ని స్థాయిల ప్రజలు వాళ్ళ పిల్లల్ని చదివించుకోవాలి. వాళ్ళు ఆర్థికంగా ఉన్నత స్థితికి రావాలి. మరి రావాలి అన్నప్పుడు చదువుకున్న వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఎక్కడ క్రియేట్ చేస్తారు? చేపలు పట్టుకోవటమా, గొర్రెలను పెంచుకోవటమా? కాంట్రడిక్టరీ స్టేట్మెంట్ కాదా ఇది? ఆయనే చెప్తున్నారు పేదవాడి పిల్లలు చదువుకోవద్దా? చదువుకున్న పిల్లలకు కావాల్సిన ఉపాధి కల్పన ఎక్కడ జరగాలి? ఎంటైర్లీ డిఫరెంట్ పర్సెప్షన్ ఆయన చెప్తా ఉన్నది. ఈ కాంట్రడిక్షన్ని ప్రజలు అర్థం చేసుకుంటా ఉన్నారు. అంటే ఆయన ప్రజలని ఎల్లకాలం ఆ కులవృత్తుల స్థాయిలోనే ఉంచాలని కోరుకుంటున్నారు. కానీ ప్రజలు ఆ స్థాయిలో లేరు. వాళ్ళ ఏ కులవృత్తి చేసుకునే వాళ్ళు కూడా వాళ్ళ పిల్లలు వాళ్ళ స్థాయిలో ఆగిపోవాలని కోరుకోవటంలా. కాబట్టే రెక్కల ముక్కలు చేసుకొని చదివిస్తున్నారు. పిల్లల అవకాశాలు అందిపుచ్చుకొని ఉపాధి అవకాశాలు ఎత్తుక్కుంటున్నారు.
అది వేరే ప్రాంతాల్లో వేరే రాష్ట్రాల్లో అందుకోవటమా, ఈ ప్రాంతంలో సృష్టించుకోవటమా? ఈ ప్రాంతంలో అందుకోదగ్గ అవకాశాలు కల్పించడం ప్రభుత్వం ఆ తగ్గ యాంబియన్స్ క్రియేట్ చేయాలి. అందులో జగన్మోహన్ రెడ్డి గారు అట్టర్ ఫెయిల్యూర్. ఐదు సంవత్సరాల కాలంలో ఆ అంశంలో అట్టర్ ఫెయిల్యూర్. ఆయన ఎన్నికలకు ముందు ఉచితంగా సరసంగా కరెంటు ఇస్తానని చెప్పి తొమ్మిది సార్లు కరెంటు ధరలు పెంచారు. ప్రజల జీవన ప్రమాణాలు కుంచుకుపోయే పరిస్థితులు ఉత్పన్నమైనవి. ఇటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు తన వైఫల్యాన్ని కప్పిపెట్టుకోవడానికి తన హయాంలో జరిగిన కొద్ది కొద్ది పనుల్ని మ్యాగ్నిఫై చేసి భూతద్దంలో చూపించే ప్రయత్నం చేసిన మాత్రాన ప్రజలు వాటిని పరిగణలోకి తీసుకోరు అనేది వాస్తవం.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు మరొక మాట అన్నారు, అభివృద్ధి అంటే ఏంటి? ఒకవేళ ఫ్యాక్టరీస్ని తీసుకురావడం, అలానే సాఫ్ట్వేర్ కంపెనీస్ని తీసుకురావడం, ఇవే అభివృద్ధి అయితే మరొకసారి నన్ను గెలిపించండి, అవన్నీ తీసుకొచ్చి చూపిస్తాను అన్నారు. మీ దృష్టిలో అభివృద్ధి అంటే ఏంటి?
నా దృష్టిలో అభివృద్ధి అంటే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాడు ఏం చెప్పారో అదే అభివృద్ధి. ఆయన ఏం చెప్పారు? ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెట్టుబడులను ఆకర్షిస్తా, పదమూడు జిల్లాని పదమూడు హైదరాబాద్గా అభివృద్ధి చేస్తా, వలసలు లేని ఉపాధి కల్పిస్తా, ఇవి చెప్పారు కదా. నేను ప్రభుత్వ ఉద్యోగాల గురించి కూడా మాట్లాడటల్లా, ఎందుకంటే అన్ని లక్షల మందికి ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేయడం సాధ్యం కాదు ప్రభుత్వం వల్ల. కానీ ప్రైవేట్ రంగ పెట్టుబడులు ఆకర్షింపబడాలి, ప్రైవేట్ రంగ సంస్థలు నెలకొల్పబడాలి, వాటి ద్వారా డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ ఎంత స్థాయిలో ఎంప్లాయ్మెంట్ దక్కుతుందో అంతకి నాలుగు రెట్ల స్థాయిలో ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ దక్కుతుంది. ఇప్పటి వరకు ప్రపంచవ్యాప్తంగా అభివృద్ధి చెందిన ఏ రాష్ట్రమైనా ఏ దేశమైనా అమలుపరిచిన మౌలిక సిద్ధాంతం ఇదే. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకుంటున్న నేను స్థాయి పెంచాను అని చెప్తున్న అంశం కూడా సంవత్సరానికి పద్దెనిమిది వేలో ఇరవై వేలో వారి చేతిలో డబ్బులు పెట్టడం వల్ల వారి స్థాయి పెరగదు. వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలిగే స్థితి కల్పించాలి. వారి బిడ్డలకి మెరుగైన ఉపాధి అవకాశాలు సృష్టి జరగాలి. దానికి కావాల్సిన భూమిక ప్రభుత్వం సిద్ధం చేయాలి. పాలకుడుగా జగన్మోహన్ రెడ్డి గారు నూటికి నూరు పాళ్ళు ఈ అంశంలో విఫలం చెందారు. ఆయన ఆయనే చాలా స్పష్టంగా పారిశ్రామికీకరణ పెంచుతానని చెప్పారు, ప్రపంచవ్యాప్తంగా పెట్టుబడులను ఆకర్షిస్తానని చెప్పారు. చెప్పిన ఆయన భారతదేశంలోకి వచ్చిన ఎఫ్డిఐస్లో జీరో పాయింట్ ఫోర్ పర్సెంట్ మాత్రం ఆంధ్రప్రదేశ్కు దక్కాయి. అంటే లెస్ దాన్ వన్ పర్సెంట్. దాన్ని అభివృద్ధి అని చెప్పాలనుకుంటున్నారు ఆయన. ఆయన చెప్తున్న అంటే ఇప్పుడు మరొక అవకాశం నాకు ఇవ్వండి, నేను అభివృద్ధి చేస్తానంటే ఇచ్చిన అవకాశం, దక్కిన అవకాశం ఇరవై రెండు మంది పార్లమెంటు సభ్యులు, నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలతో మీకు అవకాశం దక్కితే రాష్ట్ర అభివృద్ధి పట్ల మీరు ప్రదర్శించిన చిత్తశుద్ధి ఏంటి? మీకు ఒక విజన్ ఉందా? ఉండున్నట్టయితే మీ ప్రభుత్వ హయాంలో గత ప్రభుత్వ హయాంలో గ్ర ఒప్పందాలు జరిగిన పరిశ్రమలు మీరు ఎందుకు ఎలగొట్టారు? సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న పరిశ్రమల్ని వేధింపులకు ఎందుకు గురి చేశారు? ఉపాధి కల్పిస్తున్న ప్రభుత్వానికి పన్నులు చెల్లిస్తున్న సంస్థల మీద రాజకీయ కక్షపూరిత వేధింపులకు ఎందుకు దిగారు? మొట్టమొదటి దానికి సమాధానం చెప్పండి. మీ ప్రభుత్వ హయాంలో మీరు సాగించిన రాజకీయ వేట కారణంగా తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయల అమర్రాజా ఇన్వెస్ట్మెంట్ తెలంగాణకు తరలింది. నాలుగు వేల ఐదు వందల మంది డైరెక్ట్ ఎంప్లాయ్మెంటు ఇవాళ తెలంగాణ ప్రాంతానికి గ్యారంటీగా దక్కింది అక్కడ. ఇది రాష్ట్రానికి మీరు చేసిన నష్టం కదా. మీ సమక్షంలో మీ ఎంపీ కియా యాజమాన్యాన్ని బెదిరించిన పర్యవసానం కియా యాజమాన్యం ఎస్టాబ్లిష్ చేయాల్సిన యాన్సిలరీ యూనిట్స్ నాలుగు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు రాష్ట్రానికి దక్కకుండా పోయినాయి. కియా యాజమాన్యానికి సంబంధించిన ఎలక్ట్రికల్ వెహికల్స్ ఎక్స్పాన్షన్ యూనిట్ ఇంతవరకు అతిగతి లేదు. చొరవ చూపాల్సిన బాధ్యత మీ మీద లేదా? మీ ప్రభుత్వ హయాంలో, గత ప్రభుత్వ హయాంలో ఒప్పందం జరిగిన పదిహేను వేల కోట్ల రూపాయల రిలయన్స్ ఎస్ఈజెడ్ తిరుపతి దగ్గర మొబైల్ మ్యాన్ మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్ దగ్గరది క్యాన్సిల్ అయింది. మీరు కాదా బాధ్యులు? రామాయపట్నం పోర్టు దగ్గర ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలతో ఒప్పందం జరిగిన ఏషియన్ పేపర్ పల్ప్ యూనిట్ ఎందుకు తరలిపోయింది? అమరావతిలో సింగపూర్ కన్సార్టియం తోటి ఒప్పందం జరిగిన సీడ్ క్యాపిటల్ని ఎందుకు క్యాన్సిల్ చేశారు? మీకు రాష్ట్రం పట్లే చిత్తశుద్ధి ఉన్నట్టయితే అమరావతిలో నూట ముప్పై సంస్థలకు భూమి కేటాయింపు జరిగింది. ఆ సంస్థల గ్రౌండింగ్ కోసం ఎందుకు చొరవ చూపలా? మీకు మనసు నిండా వివక్ష, ద్వేషం, రాజకీయపరమైన కక్ష పెంచుకోనుండి రాష్ట్రం కన్నా కూడా మిమ్మల్ని అవి డామినేట్ చేసినాయి. రాజకీయాలకు ప్రాధాన్యత ఇచ్చారు. రాష్ట్ర భవిష్యత్తు పట్ల, మీ మీద నమ్మకం చూపించిన యువత పట్ల, మీ మీద నమ్మకం చూపించిన మహిళల పట్ల, మీ మీద నమ్మకం చూపించిన ఉద్యోగుల పట్ల కన్నా కూడా మీ రాజకీయ ఎజెండా అమలుపరచడానికి మీరు ఇచ్చిన ప్రాధాన్యత వల్ల ఇవాళ రాష్ట్రం అధోగతి పాలైంది. ఇది ప్రజలు చాలా స్పష్టంగా గమనిస్తూ ఉన్నారు. ప్రజలు ఒక స్పష్టమైన సందేశం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్ నాడే ఇచ్చారు.
ఓకే
కనీసం ఆనాటి నుంచైనా మీరు పునరాలోచించుకొని మీ వైఖరి మార్చుకొని ఉన్నట్టయితే వేరుగా ఉండేది.
okay right, thank you so much sir. Thank you so much.